ఆర్ఆర్ఆర్ సినిమాలో తన టాలెంట్ ఏంటో మరోసారి ప్రూవ్ చేసుకున్నాడు డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి. అంతేకాదు, ఆస్కార్ స్థాయికి ఆ సినిమానైతే తీసుకువెళ్ళిపోయాడు. మరో అద్భుతమైన సినిమాతో రాబోతున్న విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా the దర్శకధీరుడు S S Rajamouli super star Mahesh Babu కాంబోలో ఓ సినిమా వస్తుండగా దీనిపై పెద్ద ఎత్తునే బజ్ క్రియేట్ అయ్యింది. నటీనటులను కూడా ఫిక్స్ చేయకముందే ఇంత క్రేజ్ సంపాదించుకుంటున్న ఈ సినిమాలో ఇంటర్నేషనల్ హాట్ బ్యూటీని తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇక ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మరి జక్కన్న తరువాతి సినిమా సూపర్ స్టార్ మహేష్ బాబుతో అని తెలిసినప్పటి నుంచి ఇటు మహేష్ బాబు ఫ్యాన్స్తో పాటు అటు రాజమౌళి ఫ్యాన్స్ కూడా పెద్ద ఎత్తున పండగ చేసుకుంటున్నారు. ఎప్పుడెప్పుడు ఈ సినిమాకు సంబంధించిన అప్డేట్లు బయటకు వస్తాయా అని తెగ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం మహేష్ బాబు ఈ సినిమా కోసం తన లుక్స్ను మార్చుకున్నట్టు తెలుస్తుంది. రీసెంట్గా ఆ లుక్స్ కూడా చాలా వైరల్ అయ్యాయి. ఎలా అనుకుంటున్నారా? దిల్ రాజు ఆశీష్ పెళ్లి గురించి ఇన్విటేషన్ కార్డ్ ఇవ్వడానికి ప్ర మహేష్ బాబు వాళ్ళ ఇంటికి వెళ్ళగానే అక్కడ గుబురుగడ్డంతో స్టై క్యాప్ పెట్టుకుని కూల్గా కనిపించాడు మహేష్ బాబు. ఆ క్యాప్ అంటే హెయిర్ ఎక్కువగా ఉండడం వల్ల క్యాప్ పెట్టుకున్నట్టు తెలుస్తుంది. ఇక ఆ లుక్స్ చూస్తే చూస్తే మాత్రం సో కూల్ అండ్ నైస్గా ఉన్నాయి. ఇది మాత్రం జక్కన్న సినిమా కోసమే స్టైల్ చేంజ్ చేశాడని అయితే అప్పటి అవి చూస్తే అర్థమైపోయింది. ఇక గుంటూరు కారం సినిమా సక్సెస్ తర్వాత ఓ వారం రోజుల పాటు ఆయన విదేశాలకు కూడా వెళ్ళారు. ఎందుకంటే విదేశాలకు వెళ్ళడానికి కారణం కూడా S S M B twenty nine cinema workshop కోసమే అని డైరెక్టర్ రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ వెల్లడించారు. మార్చిలో ఈ సినిమా పట్టాలెక్కబోతున్నట్టు తెలుస్తుంది. మహేష్ బాబుకు ఇది ఇరవై తొమ్మిదో సినిమా కాబట్టి దీనికి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే వర్కింగ్ టైటిల్ పెట్టారు. ఇదంతా ఇలా ఉండగా ఓ ఇంటర్నేషనల్ బ్యూటీని రాజమౌళి మహేష్ బాబు సినిమా కోసం రంగంలోకి దించారట. ఇండోనేషియాలో పుట్టి ప్రస్తుతం అమెరికాలో ఉంటున్న చెల్సియా ఎలిజబెత్ ఇస్లాన్ అనే హాట్ బ్యూటీని ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సినిమాలో కీలక పాత్రలో చూడొచ్చు. ఈమె ఈమె ఎవరా అని సెర్చ్ చేశాను. సెర్చ్ చేస్తే అప్పుడు అర్థమైంది, ఆరు ఉత్తమ నటి అవార్డులను గెలుపొందింది ఎలిజబెత్ చెల్సియా ఎలిజబెత్ ఇస్లాం. సో అందుకే ఈమె రాజమౌళి దృష్టికి వచ్చినట్టు నాకైతే అనిపించింది. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అయితే ఈ విషయాన్ని అధికారంగా ప్రకటించబోయినప్పటికీ ఈమె మాత్రం ఈ సినిమాలో ఉంటుందని తెలుస్తుంది. మరికొద్ది రోజుల్లోనే డైరెక్టర్ రాజమౌళి ప్రెస్ మీట్ పెట్టి మరి ఈ విషయాల గురించి చెబుతారని అయితే సమాచారం.
చెల్సియా ఎలిజబెత్ ఇస్లాంను కన్ఫర్మ్ చేసినట్టుగా చెప్పడమే కాకుండా సినిమా గురించి మరిన్ని అదిరిపోయే అప్డేట్లు ఇస్తారని అంతా అనుకుంటున్నారు. మరోవైపు ఈ సినిమాను భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు. పాన్ వరల్డ్గా రాబోతున్న ఈ సినిమా కోసం హాలీవుడ్ సాంకేతిక నిపుణులను కూడా భాగస్వామ్యం చేస్తూ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ముఖ్యంగా వెయ్యి కోట్ల బడ్జెట్తో అద్భుతంగా భారీ హంగులతో ఈ చిత్రాన్ని తీసుకువచ్చేందుకు ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం పూర్వ నిర్మాణ కార్యక్రమాలు జరుపుకుంటున్న ఈ చిత్రం ఏ రేంజ్లో ఉండబోతుందో చూడాలి మరి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching and please do subscribe. Thank you.